పవరే పరమావధిగా భావిస్తూ అధికారం ఉన్నప్పుడు ఒకలా, పోయాక ఇంకోలా ఉండడం నాయకులకు చాలా కామన్ అయిపోయింది. అధికారంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడుతున్నాం, ఎలా మాట్లాడుతున్నామన్న సోయి లేకుండా నోటికి పని చెప్పి తర్వాత బాబ్బాబు అని బతిమాలుకునే బ్యాచ్ పెరిగిపోయింది. ఆ తరహాలోనే నాలుక మడతేసిన ఓ మాజీ మంత్రి వారం రోజులుగా చేస్తున్న విన్యాసాలు ఇంట్రెస్టింగ్గా మారాయి. ఎవరా మాజీ మినిస్టర్, ఏంటాయన చేస్తున్న సర్కస్ ఫీట్లు?
తెలంగాణ రాజకీయాల్లో మాజీ మంత్రి malla reddy వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. అధికారంలో ఉన్నప్పుడు ఆయన వ్యవహారం, పవర్ పోయాక పరిస్థితి చూస్తుంటే మాజీ మంత్రి ఏదో చేయాలనుకుంటే అక్కడ ఇంకేదో అయిపోతోందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. malla reddyకి చెందిన కాలేజీలోని అక్రమ నిర్మాణాలను ఇటీవలే కూల్చేశారు అధికారులు. దీంతో కాంగ్రెస్ నేతల చుట్టూ ప్రదక్షిణలు మొదలు పెట్టారాయన. కూల్చివేతల మరుసటి రోజు తెల్లవారక ముందే సీఎం revanth reddy ముఖ్య సలహాదారు వేం నరేందర్ రెడ్డి ఇంటికి వెళ్లి 2 గంటల పాటు భేటీ అయ్యారు. అదేమంటే పార్టీ మారడానికి కాదు, కూల్చివేతల గురించి మాట్లాడడానికి మాత్రమేనని కవరింగిచ్చుకున్నారు. గులాబీ ముళ్లు గుచ్చుకుంటున్నాయంటూ ఆ పార్టీ కండువాను పక్కన పడేసి malla reddy Congress గూటికి చేరబోతున్నారు అంటూ గతంలోనే ప్రచారం జరిగింది. ఆ మధ్య మేడ్చల్లో సీఎం revanth reddy అధికారిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
ఆ ప్రోగ్రామ్స్ కు స్థానిక ఎమ్మెల్యే హోదాలో హాజరయ్యారు malla reddy. కానీ సీఎంకు దూరంగా కూర్చుండిపోయారు. సీఎం కూడా ఆయన్ని చూసి చూడనట్టు వదిలేశారు. ఆ వ్యవహారమంతా చూసిన వాళ్లు మాత్రం మాజీ మంత్రి విషయంలో వ్యవహారం సీరియస్ గానే ఉందని అనుకున్నారు. అదే సమయంలో ఆయన కూడా ప్రభుత్వంతో సంప్రదింపులకు ప్రయత్నాలు చేస్తున్నట్టు చర్చ జరుగుతోంది. ఆ క్రమంలోనే కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ను కలిసి అట్నుంచి నరుక్కొచ్చే ప్రయత్నంలో malla reddy, ఆయన కుమారుడు ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇద్దరు శివకుమార్తో అరగంట పాటు మంతనాలు జరిపినట్టు సమాచారం. అయితే కలిసిన మాట వాస్తవం కానీ రాజకీయ అంశాలు చర్చించలేదని, వ్యాపార సంబంధాల అంశాలే మాట్లాడుకున్నామని చెప్పుకొచ్చారాయన. దీంతో అసలు డీకే శివకుమార్కి malla reddy వ్యాపారాలకు సంబంధం ఏంటన్న కొత్త చర్చ మొదలయ్యింది. మాజీ మంత్రి ఎంత కవరింగ్ ఇచ్చుకున్నా అది పూర్తిగా పొలిటికల్ మీటింగేనని నమ్ముతున్నాయి రాజకీయ వర్గాలు. స్థానిక కాంగ్రెస్ నేతలతో లైజనింగ్ కుదిరే పరిస్థితి లేకపోవడంతోనే మల్లన్న వయా బెంగుళూరు అంటున్నారు అన్నది పరిశీలకుల మాట. ఇటు కాంగ్రెస్ నాయకులు మాత్రం malla reddyని పార్టీలో చేర్చుకోవద్దంటూ పార్టీ నాయకత్వానికి చెప్పేస్తున్నారట. అధికారంలో ఉన్నప్పుడు ఆయన పార్టీ మీద, సీఎం revanth reddy మీద చేసిన వ్యాఖ్యలను గుర్తు చేస్తున్నారు గాంధీ భవన్ లీడర్స్. పార్టీకి అవసరం ఉంటే వేరే మార్గాలను వెతుక్కోవాలి తప్ప malla reddy లాంటి వాళ్లను కాంగ్రెస్లో చేర్చుకుంటే తప్పుడు సంకేతాలు వెళ్తాయని పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీకి కొందరు సూచించినట్టు తెలిసిందే. ఏ పార్టీ అధికారంలో ఉంటే అందులోకి మారే బ్యాచ్తో జాగ్రత్తగా ఉండాలని కొందరు సీనియర్ నేతలు సూచిస్తున్నారు. malla reddy విషయంలో సీఎం revanth reddy కూడా అంత సానుకూలంగా ఉండబోరన్న టాక్ నడుస్తోంది. గతంలో ఇద్దరి మధ్య పేలిన మాటల తూటాలను గుర్తు చేసుకుంటున్నారు కాంగ్రెస్ నేతలు. మామూలుగా అయితే రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతోందో ఎవరూ ఊహించలేని పరిస్థితి. కానీ malla reddy ఎపిసోడ్లో మాత్రం కాంగ్రెస్ నాయకత్వం కొంత కఠినంగానే ఉండాలని అభిప్రాయంతో ఉందట.
ఎక్కడా కుదరకపోవడంతో ఇప్పటికైతే malla reddy ఎలాంటి నిర్ణయం తీసుకోలేదట. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థికి మద్దతివ్వాలని డిసైడ్ అయ్యారట. అందులో భాగంగానే పార్టీ మీటింగ్ పెట్టుకున్నారు అనే టాక్ నడుస్తోంది.